హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. A P వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరి అకౌంట్లోకి అయితే ఒక్కొక్కరి అకౌంట్లోకి ఇరవై వేల రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ చేయనున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఏ రోజున ఈ యొక్క అమౌంట్ రైతుల ఖాతాల్లో జమ అవుతాయి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతన్నలకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామన్నారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చారు. అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన చేశారు. ప్రతి ఏటా అర్హులైన రైతులందరికీ ఇరవై వేల రూపాయల చొప్పున అందజేస్తామన్నారు. ఇందులో పీఎం కిసాన్ ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేలు కలిపి ఇస్తామని చెప్పడం జరిగింది. నలభై ఒకటి పాయింట్ నాలుగు లక్షల మంది రైతులకు ఈ పథకం అందిస్తామని, ఇందుకోసం ఇప్పటికే బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించిన విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో rythu Bharosa పేరుతో చెప్పిందొకటి చేసిందో మరొకటి అన్నారు అచ్చెన్నాయుడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో రైతులకు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారని, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం ఇచ్చిన ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చామన్నారు. తాము మాత్రం అలా కాకుండా కేంద్రం పీఎం కిసాన్ కింద ఇచ్చే ఆరు వేలకు రాష్ట్ర ప్రభుత్వం మరో పదహారు వేల రూపాయలు కలిపి ఇరవై వేలు అందిస్తామని చెప్పిన విషయాన్ని గుర్తు చేయడం జరిగింది. అలానే రాష్ట్రంలో రైతులకు ఒక్క అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తే సరిపోదన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. గత ఐదేళ్లలో అన్నదాతలకు rythu Bharosa తప్ప వ్యవసాయ శాఖలో ఏ ఒక్క కార్యక్రమం చేయలేదని ధ్వజమెత్తారు. రైతులకు పరికరాలు, ఇన్సూరెన్స్, భూసార పరీక్షలు చేయాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలను అమలు చేస్తామన్నారు. రైతులకు ఇరవై వేల రూపాయలతో పాటుగా వ్యవసాయంలో యంత్రీకరణ, భూసార పరీక్షలు, input subsidy, insurance, drone technology అమలు వంటి ఎన్నో మార్పులు తీసుకువచ్చామన్నారు. ఇన్సూరెన్స్ విషయంలో రైతుల నుంచి కొంత సహకారం తీసుకొని కేంద్ర రాష్ట్రాలు కలిపి ఇస్తున్నామన్నారు అచ్చెన్నాయుడు. అన్నదాత సుఖీభవకు సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయించామని, ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయిస్తే అమలు చేసినట్లే అన్నారు. ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందిస్తామన్నారు. వీలైనంత త్వరగా రైతుల అకౌంట్లో ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించామని, నిధులు ఎలా సరిపోతాయని కొందరు ప్రశ్నిస్తున్నారని, ప్రభుత్వం మిగిలిన నిధుల్ని కూడా కలిపి పథకాన్ని అమలు చేస్తుందన్నారు మంత్రి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరికి ఎలాంటి అనుమానాలు అవసరం లేదన్నారు. కూటమి పార్టీలు ఎన్నికల సమయంలో అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు ఏటా ఇరవై వేల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్నా ఈ పథకాన్ని అమలు చేయకపోవడంపై వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తుంది. సో చూసారు కదా వివార్స్, మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకంపై మీ అభిప్రాయం ఏంటి? మరి చెప్పినట్లానే చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో జమ చేస్తారా చేయరా? మరి మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ తోటి ఎవరైతే రైతులు ఉన్నారో వారికి కూడా ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching.